బాధపడాలి. ఇద్దరికి ఉన్నది హాఫ్ హాఫ్ షేర్ ఉంది కాబట్టి అదే పెట్టేస్తాం. మీ ఏదో ఉంటే తర్వాత నేను పైన చేసుకుంటాం. ఒకటి అదే పెడతాం చెప్పారు సార్. సరే సార్, నేను ఒకసారి మాట్లాడి వస్తాను.
ఇప్పుడు ఈ సింగిల్ బ్లాక్లో మ్యాప్ చూపించండి. మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు? గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది?
Sir five point seven five point seven nine sir.
Five point seven nine cents. ఏంటది?
ఏడబ్ల్యూ కానీ ఇంకా వేరే పరంగా
భూపట్ట ల్యాండ్ ఏం లేదా ఇందులో?
లేదు.
కానీ ఇనామ్ ల్యాండ్ అలా ఏదైనా ఉందా? లేదు.
ఇక్కడ కొంచెం
మన వన్ మార్క్ అని ఉంది సార్ ఇంకా కాబట్టి మనం ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉందో ఇదే చూపించేస్తూ అదే పెట్టి
సపరేట్ సపరేట్ సర్వే నెంబర్లు సార్. ఈ కాలువలు మూడు సర్వే నెంబర్లు కంప్లీట్ కాలువ ఇస్తారు.
ఇదేం పట్ట
సర్వే నెంబర్
లాస్ట్లో
ఫీల్డ్లో కూడా కాలువ ఉందా?
కాలువ ఉంది ఆన్ గ్రౌండ్
ఇమేజెస్ ఏమైనా తీసారా?
ఫొటోస్
ఈ కాలువ రిజిస్ట్రేషన్ చేసుకో ఉంటారు.
అది మనకు ఓఆర్ ఇది
వాళ్ళు వచ్చి మాకు రిజిస్ట్రేషన్ చేసినారు కదా అట్లే రాయండి అంటారు. కాలువని రిజిస్ట్రేషన్ చేస్తే అది
అదే నేను ఫస్ట్ కాలువ అనేది చూడాలి కదా.
కాలువ ఉంది. ఓఆర్
సేమ్ ఎగ్జిస్టింగ్ ఉంది, అదే పెడతాం సార్.
తర్వాత టెన్ లెవెన్ కూడానా?
ట్వెల్వ్ లెవెన్ లేదు, లెవెన్ పట్టా sir.
Ten twelve thirteen sir.
Twelve thirteen ten twelve thirteen
Notice అయితే కంపల్సరీ ఇస్తాం.
ఓఆర్ఐలో చూపించాం కదా.
O R లేదు.
ఇది అంటే చెరువుకి వెళ్ళిపోతుంది.
లెవెన్ లెవెన్లో ఎవరు ఉన్నారు?
ఇంకొక ఓఆర్ లెవెన్ లెవెన్ పట్టా పట్టా
ట్వెల్వ్
ట్వెల్వ్
ట్వెల్వ్ పట్టా ఫుల్ లేదా ఫుల్ మ్యాప్ ఫుల్ ఓఆర్ ఇది
ఇలా ఉన్నారా? కింద పెట్టుకో.
రికార్డ్ తప్ప
ఇదే విధంగా బాగు కోర్సు ఇక్కడే వస్తుంది. ఇక్కడ పక్కన చెరువు ఉంది, ఆ చెరువులోకి వెళ్తాయి వాటర్ పైప్.
వెబ్ల్యాండ్ అడంగల్ ప్రకారము పర్టికులర్ బిట్కి ఇద్దరు ఉన్నారు.
అవును
ఇక్కడ ఉన్నారు సార్. ఇక్కడ పదహారు సెంట్ల ఒకరు, ఎనభై ఆరు సెంట్ల ఒకరు.
మనం ఫీల్డ్లో ఎలా ఉంది?
యాజ్ ఆన్ గ్రౌండ్ ఏమైతే ఉందో అందులో ఇది ఇది పర్మనెంట్ ఇది సార్.
యాజ్ ఆన్ గ్రౌండ్ ఏముందో మరి
అందులో స్ట్రక్చర్ అది
పొరంబోకని రాసాం, పట్టాలో కాలువని రాస్తారు.
దీంట్లో ఉంది. పట్టాలో కాలువ ఎగ్జిస్టింగ్
పట్టాలో ఎగ్జిస్టింగ్ కెనాల్ అని రాయాలి.
కాలువ అనే రాయాలి.
కెనాల్ అనేది
ల్యాండ్ నేచర్
ఏమేమి
మూడు సర్వే నెంబర్
ఐదు అనే సర్వే నంబర్లో ఎంత ఎక్స్టెంట్ ఉంది? సార్ చెప్పండి అమ్మా. ఐదు మనకి ఎస్ఎల్ఆర్ ప్రకారం ఎంత ఉంది? ఐదు సర్వే నంబర్
ఐదో భిన్నం వచ్చి సార్ తొమ్మిది తొంభై సెంట్లు సార్.
ఓకే, ఏంటి జీరో ఖాతా ఉంది ఇక్కడ? మామిడి చెట్లు మొత్తం. మరి అది ఎంజాయ్మెంట్ చేసాము మనం జీపీలో. మనం ఎక్కడ ఉన్నాము?
ఆ పేరు ఉంది అక్కడ, ఏం పేరు ఉంది? కంచి జయ కంచి జయమ్మ ఎక్కడ?
కంచి జయమ్మ.
ఈ ల్యాండ్ అంతా కంచి జయమ్మ, మొత్తం జయమ్మ. పై పేరు సార్, పై పేరు
ల్యాండ్ అంతా జేఎం అది ఎలా అవుతుంది? అక్కడ ఫైవ్ డాష్ వన్లో ఫైవ్ డాష్
ఇక్కడ.
ఇది పై.
వన్నే కదా.
రాయించుకున్నారు, కంచి చేయండి రాయించుకున్నారు.
వెంకటరత్నం నాయుడు ఎవరు?
హజరత్ హజరత్ వాళ్ళు ఐదారు మంది హజరత్ వాళ్ళు.
అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాకతూరు హజరతయ్య.
అండి. సో రీసర్వే విలేజెస్ ఏవైతే పైలట్ విలేజెస్ ఉన్నాయో జిల్లాలో ముప్పై ఐదు విలేజ్లు, ముప్పై ఐదు విలేజ్లు ఆన్ డైలీ బేసిస్ చెక్ చేయడం జరుగుతుంది. రీసర్వే ప్రొసీజర్స్ అన్నీ కూడా కరెక్ట్గా అవుతున్నాయా లేదా అని. అందులో భాగంగా ఇవాళ సంగం మండలంలో విలేజ్కి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా ఖచ్చితంగా జీటీ నోటీసెస్, అదేవిధంగా నైన్ టూ నోటీసెస్ ఏవైతే రీసర్వే ఏ స్టేజ్లో ఉంది అనేది ఆ పర్టికులర్ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో ఆ విలేజ్కి సంబంధించి వాళ్ళ నోటీస్లో ఉంచుతూ నోటీసులు ఇష్యూ చేస్తూనే వాళ్ళకి తెలిసే విధంగానే రీసర్వే చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఖచ్చితంగా ప్యాక్స్ ద్వారా కంప్లీట్ శిక్షణ ఇస్తూ మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు అనేవి స్టార్ట్ చేశాము. రైతులు కూడా ఎప్పుడైనా వాళ్ళకి మిల్లర్స్ ద్వారా ఎంఎస్పి ధర కంటే తక్కువ పోతుంది అని వాళ్ళు తెలుసుకున్నట్లయితే ఇమీడియట్గా వాళ్ళు ఈ ప్యాక్స్ ద్వారా పెట్టిన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి సంప్రదించవచ్చు. Thank you.